దివ్యాంగులు ఎన్ని అడ్డంకులు ఉన్నా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం ఐడిఓసి కార్యాలయంలో మహిళా, శిశు, వయోవృద్ధుల దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అడిషనల్ సివిల్ న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ అఖిల, ఎస్పీ సంకీర్త్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మాట్లాడుతూ దివ్యాంగుల అభివృద్ధి కోసం ప్రభుత్వం అన్ని రకాల సహకారాలు అందిస్తోందని తెలిపారు. సదరం సర్టిఫికేట్లు జారీతో పాటు భవిత కేంద్రాల ద్వారా విద్యా నైపుణ్యాభివృద్ధికి కృషి చేస్తున్నామని అన్నారు. ఇటీవల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించిన క్రీడా పోటీల్లో దివ్యాంగులు అద్భుత ప్రతిభ కనబర్చారని ప్రశంసిస్తూ శాఖల ద్వారా అందుతున్న పథకాలను సద్వినియోగం చేసుకొని మరింత అభివృద్ధి సాధించాలని సూచించారు. మీ అభివృద్ధి అంటే సమాజ అభివృద్ధి, మీ అభివృద్ధి అంటే సమాజ అభివృద్ధి అని, జిల్లా యంత్రాంగం ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుందని కలెక్టర్ పేర్కొన్నారు.
మన ఇక్కడ నేను కూడా మొన్న మీ స్పోర్ట్స్ కాంపిటీషన్ పార్టిసిపేట్ చేశాను, నేను చూశాను. సో మీ అందరు అక్కడ chess, carrom board, javelin throw, 100 meters race, shot put అన్నీ చాలా మంచి మీరు ఆడుతున్నారు. సో అవి ఆ రోజు చూస్తే it is correct that మీ దగ్గర any there is no inability and మీరు కూడా at par with other people you are performing well. So నేను స్వయంగా చూశాను. సో అక్కడ అందరు ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్తో కూడా నేను మాట్లాడాను. సో అందరు చాలా మంచి మంచి ఏమన్నా స్టోరీస్ అండ్ అన్ని స్పోర్ట్స్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో సిమిలర్లీ మన ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు కూడా మీ అందరికీ చెప్పారు that
HMRDS నేను చెప్తా ఉంటాను, that's colourful gathering అని, and today is also a very colourful gathering. So every year 3rd December is observed as an international day of persons with disabilities. So it's not just a calendar day and it's a reminder for us where every person, regardless of their abilities, are respected and empowered. So disability అనేది ఇనెబిలిటీ కాదండి. I saw people కాళ్ళు చేతులు లేకపోతే కాలుతో డ్రా చేస్తూ ఉంటారు, చేతులు కాళ్ళు రెండు లేకపోతే నోటితో డ్రా చేస్తూ ఉంటారు. So the beautiful artist. So అప్పుడప్పుడు it seems provide free legal aid. We from District Legal Services Authority also give free legal aid to the disabled persons. జిల్లా కోర్టు ఉంటుందండి ఇక్కడ. జిల్లా కోర్టులో there is legal services authority. మీ పైన ఏమైనా కేసులు ఉన్నా, లేకపోతే మీరేమైనా కేసులు వేయాలనుకుంటున్నా, ఐదర్ సివిల్ ఆర్ క్రిమినల్ ఏ
నమస్కారం. On the dais, Honourable Collector Bhupalpally and Judge గారు, Additional Collector, District Welfare Officer and other officers from the district and all the children who are present here. And Some people who are differently abled also, they are also participated, and friends from media. Good morning to all of you. I also wanted to participate. ఇలాంటి ప్రోగ్రాంలో నాకు పార్టిసిపేట్ చేయాలని ఉంటుంది, because ఈ డిసేబిలిటీ అనే ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో, this is very close to my heart. So in my previous postings also, నేను ప్రీవియస్గా వర్క్ చేసినప్పుడు కూడా, so I interacted with lot of people who are doing really good job. చాలా మంచి పని చేస్తున్నారు ఈ సబ్జెక్ట్ మీద. So when I worked with the honourable governor, so I interacted with some ఆర్గనైజేషన్స్తో interact అయ్యాను. ఆదిత్య మెహతా అని ఒక ఫౌండేషన్ ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే, ఇలా రిమోట్ ఏరియాస్ నుంచి ఎవరైతే డిసేబుల్డ్ చిల్డ్రన్ ఉంటారో వాళ్ళలో ఉండే టాలెంట్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు డిఫరెంట్ ఫీల్డ్స్లో. కొంతమంది సైక్లింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, కొంతమంది బ్యాడ్మింటన్ కాంపిటీషన్లో, కొంతమంది టేబుల్ టెన్నిస్లో, కొంతమంది అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. So they are really doing very good job. ఇదే కాకుండా I seen one more organization. ఆ ఆర్గనైజేషన్కి ఎవరైతే హెడ్ ఉన్నారో, that lady is also a disabled lady. తనేం చేస్తుందంటే, పిల్లలలో తన రన్ చేస్తున్న ఇన్స్టిట్యూట్ అది ఒక కల్చరల్ ఇన్స్టిట్యూట్. పిల్లలకు ఎవరికైతే టాలెంట్ ఉంటుందో, కొంతమందికి సింగింగ్ టాలెంట్ ఉండొచ్చు.